ఫైనల్గా అయితే ఊరైతే వచ్చేసామండి. ఫుల్ తడిచిపోయి వచ్చాం కదా. ఇంకా రాత్రి అయితే మా ఇంట్లో అయితే చికెన్ అన్నం వండేసి ఉంచారు మా అత్తమ్మ మామయ్య అనమాట. తినేసి ఇంకా పడుకుపోయాము. ఇది నెక్స్ట్ మార్నింగ్ వీడియో అనమాట. ఇంకా ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా వేడి వేడిగా అన్నం అయితే అప్పుడే వండాను. అప్పుడే వండి వేడి వేడి అన్నమును గుడ్లు వండాను. తర్వాత నిమ్మకాయ పచ్చడి వేరే టమాటా పచ్చడి పెట్టుకుని అయితే తింటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. పల్లెటూరులో పచ్చళ్ళు అయితే ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా ఫుల్ వీడియో అయితే మా ఊరు మొత్తం తీసాను, ఎడిట్ చేస్తున్నాం, ఇంకా అప్లోడ్ అయితే చేస్తాను, చూస్తూ ఉండండి. కనకాంబరాల తోట అయితే చూపిస్తానని చెప్పాను కదా, కళ్ళు చెదిరిపోతాయి మీరు చూస్తే. ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. కనకాంబరాల తోట ఒకటే కాదు, ఇంకా ఉన్న వీడియోస్, ఇంకా మామిడి తోటలు, ఇంకా జీడి తోటలు, తర్వాత కొండలు, తర్వాత పొలాలు, తర్వాత మొత్తం మా ఊరు మొత్తం కవర్ చేస్తాను. లాంగ్ వీడియోలు అయితే పెడతాను. ఇంకా చూడడం అయితే మర్చిపోవద్దు, చూస్తూనే ఉండండి. ఈ రోజైనా రేపైనా అప్లోడ్ చేస్తాను.
థంబ్నైల్ అయితే కరెక్ట్గా పెట్టడం అయితే నాకైతే రాదండి, నాకు వచ్చినట్టు నేను పెడతాను.